నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
BJP నేతలు ఎంఐఎం అధినేత పేరునే స్మరిస్తున్నారు సీఎం రేవంత్. రేవంత్ రెడ్డి మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా BJP తీరుపై తీవ్ర విమర్శలు చేశారు. రామనామం జపిస్తామని చెప్పే BJP నేతలు నిరంతరం ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ పేరుని స్మరిస్తున్నారని ఎద్దేవా చేశారు. ఓవైసీని భూతంగా చూపిస్తూ BJP రాజకీయ లబ్ధి పొందుతోందని, మత విద్వేషాలను రెచ్చగొట్టడం ఆ పార్టీ భావ దారిద్ర్యానికి నిదర్శనమని మండిపడ్డారు. ఎంఐఎం ఒక ప్రజాస్వామ్య పార్టీ అని పేర్కొన్న రేవంత్ ప్రజలు వాస్తవాలను గమనించి ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
గెలిచిన దగ్గర వాళ్ళు గెలిచిండ్రు, ఓడిన దగ్గర ఓడిండ్రు. వాళ్ళు గుజరాత్లో పోటీ చేసిర్రు, ఉత్తరప్రదేశ్లో పోటీ చేసిర్రు, బీహార్లో పోటీ చేసిర్రు, మన వెస్ట్ బెంగాల్లో కూడా పోటీ చేసి 5 సీట్లు గెలిచిర్రు. వాళ్ళు కూడా ఒక రాజకీయ సంస్థ, ఒక రాజకీయ పార్టీ. కానీ వాళ్ళని భూతంగా చూపించి ఇంకెంతకాలం మీరు ఓట్లు అడుగుతారు? కాబట్టి కేవలం మత విద్వేషాలను రెచ్చగొట్టి కొన్ని రాజకీయ పార్టీల నాయకులను భూతంగా చూపించి రాజకీయ మనుగడ సాధించాలని ఆలోచన చేయడమే వాళ్ళ భావ దారిద్ర్యానికి పరాకాష్ట. ఈ భావ దారిద్ర్యాన్ని చూసి బీజేపీకి ఓటు వెయ్యాలన్న తెలంగాణ ప్రజలు మీరు ఆలోచన చెయ్యండి.